వెక్టర్స్ని కలపడం అంటే వెక్టర్ ఎడిషన్ చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్. కానీ వాటిని గుణించడం అంటే ప్రోడక్ట్ ఆఫ్ వెక్టర్స్ అదో పెద్ద క్లైమాక్స్ లాంటిది, చాలా ట్విస్ట్లుంటాయి. ఈరోజు విశ్లేషణలో మనం ఈ క్లైమాక్స్ను విడమర్చి దాని వెనుక ఉన్న అసలు లాజికేంటో తెలుసుకోబోతున్నాం. ఈ మాట ఉంది చూసారా, మన ఈ విశ్లేషణకు ఇదే కరెక్ట్గా సరిపోతుంది. చూడ్డానికి చాలా కష్టంగా, కన్ఫ్యూజింగ్గా కనిపించే ఈ వెక్టర్ ఫార్ములాల లోపల దాగి ఉన్న ఆ సింపుల్ లాజిక్ను ఇప్పుడు మనం బయటకు తీయబోతున్నాం. సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మన కథలో మెయిన్ ఛాలెంజ్ ఏంటంటే అసౌష్ఠవ రేఖలు అంటే స్క్యూ లైన్స్ మధ్య ఉన్న అతి తక్కువ దూరాన్ని కనుక్కోవడం. ఈ పెద్ద రహస్యాన్ని ఛేదించడమే మన లక్ష్యం. అసలు ఈ అసౌష్ఠవ రేఖలు అంటే ఏంటి? సింపుల్గా ఊహించుకోండి, మన ముందు ఒక గది ఉంది. మన ముందున్న గోడమీద కింద ఎడమ మూల నుండి వెనకున్న గోడమీద పై కుడి మూలకు ఒక గీత గీసామనుకుందాం. అలాగే మన కుడివైపు గోడమీద కింది మూల నుండి ఎడమవైపు గోడమీద పై మూలకు ఇంకో గీత. ఈ రెండు గీతలు ఎప్పటికీ ఒకదానికొకటి తగలవు, కాని అవి సమాంతరంగా కూడా లేవు. వీటినే అసౌష్ఠవరేఖలు అంటారు. ఇక ఫార్ములా ఇదిగో ఇదే. అబ్బా, చూడగానే కొంచెం కన్ఫ్యూజింగ్గా, భయంగా అనిపిస్తోంది కదా. పైన డాట్ ప్రోడక్ట్, కింద క్రాస్ ప్రోడక్ట్, అంతా గజిబిజిగా అనిపిస్తోంది. అసలు ఇక్కడొక ప్రశ్న వస్తోంది, ఎందుకింత గందరగోళం? ఈ డాట్, క్రాస్ ప్రొడక్టులన్నీ కలిపి ఎందుకున్నాయి? దీని వెనుక ఏమైనా జామితీయ కారణముందా? ఉందనేదే సమాధానం. ఆ సింపుల్ లాజిక్ని ఇప్పుడు మనం ఛేదించబోతున్నాం. ఇప్పుడు అస్సలు మ్యాజిక్ చూడబోతున్నాం. ఈ ఫార్ములా వెనుక ఉన్నది జస్ట్ ఆల్జీబ్రా కాదు, అదొక అందమైన జ్యామితీయ కథ. ఫస్ట్ ఆ ఫార్ములాలో పైనున్న న్యూమరేటర్ని చూద్దాం. A square minus A one into B one cross B two. ఇదేంటో తెలుసా? దీన్నే స్కేలార్ ట్రిపుల్ ప్రోడక్ట్ అంటారు. ఇది ఒక ప్యారలలోపైప్డ్, అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక వాలుగా ఉన్న పెట్టెలాంటి ఆకారం యొక్క ఘన పరిమాణాన్ని అంటే వాల్యూమ్ను ఇస్తుంది. మరి కింద డినామినేటర్లో ఉన్నది బీ వన్ క్రాస్ బీ టూవా? అదెంత సింపుల్ అంటే మనమిందాక చెప్పుకున్న అదే పెట్టె యొక్క భూవైశాల్యాన్ని అంటే బేస్ ఏరియాను ఇస్తుందన్నమాట. ఇప్పుడు చూడండి, పైన వాల్యూమ్, కింద బేస్ ఏరియా. అంటే మొత్తం ఫార్ములా ఏమైంది? దూరం ఈక్వల్స్ టు ఘన పరిమాణం బై భూవైశాల్యం. ఇది మనకి చిన్నప్పటినుంచి తెలిసిన ఫార్ములానే కదా. ఎత్తు ఈక్వల్స్ టు ఘన పరిమాణం బై భూవైశాల్యం. అంతే. ఆ భయంకరంగా కనిపించే ఫార్ములా వెనుక ఉన్న సింపుల్ లాజిక్ ఇదే. ఇక్కడ ఆ ఎత్తే ఆ రెండు రేఖల మధ్య ఉన్న కనిష్ట దూరం. అద్భుతం కదా!
సరే, లాజిక్ అయితే అర్థమైంది. మరి ఎగ్జామ్లో ఈ లెక్కని ఎలా సాధించాలి? ఇదిగో ఈ ఆరు స్టెప్స్ ఫాలో అయితే చాలు. గుర్తుంచుకోండి, ప్రతి స్టెప్ ఇంపార్టెంటే. ఫైనల్ ఆన్సర్ ఒకవేళ రాకపోయినా ప్రాసెస్ కరెక్ట్గా ఉంటే స్టెప్ మార్క్స్ పడతాయి. ఆ ఇంకో ముఖ్యమైన విషయం, ఆ మూడో స్టెప్లో క్రాస్ ప్రోడక్ట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, ఆ సెవెన్ మార్కుల క్వశ్చన్ సంగతి పక్కన పెడితే జనరల్గా డాట్ ఎప్పుడు వాడాలి, క్రాస్ ఎప్పుడు వాడాలి, ఈ కన్ఫ్యూజన్ చాలామందికి ఉంటుంది. ఇప్పుడు ఫోర్ మార్కుల, టూ మార్కుల ప్రశ్నల వెనుక ఉన్న లాజిక్ ఏంటో చూద్దాం. ఒక సింపుల్ రూల్ గుర్తుపెట్టుకోండి. ఎక్కడ వైశాల్యం అంటే ఏరియా గురించి అడిగినా మన ఆయుధం క్రాస్ ప్రోడక్ట్. ఒక సమాంతర చతుర్భుజం అంటే ప్యారలలోగ్రామ్ ఏరియా అయితే modulus of A cross B. మరి త్రిభుజం అంటే ట్రయాంగిల్కి? ఒక ప్యారలలోగ్రామ్ని మధ్యలోకి కట్ చేస్తే రెండు ఒకేలాంటి ట్రయాంగిల్స్ వస్తాయి కదా, అందుకే దాని ఏరియాలో సగం. అందువల్లే ఆ హాఫ్ వస్తోంది. ఇక రెండు మార్కుల ప్రశ్నల్లో ఎక్కువగా కనిపించేది ఈ విక్షేపం లేదా ప్రొజెక్షన్. ప్రొజెక్షన్ అంటే ఏంటంటే సింపుల్గా ఒక సదిశ యొక్క నీడ ఇంకో సదిశ మీద ఎలా పడుతుందో కొలవడమన్నమాట. ఇక్కడే ఉంది అసలైన సీక్రెట్. మనకు కావలసిన ఫైనల్ ఆన్సర్ జస్ట్ ఒక నంబర్ అంటే స్కేలర్ అయితే కళ్ళు మూసుకునే డాట్ ప్రోడక్ట్ వాడాలి. ఫిజిక్స్లో పని అంటే వర్క్ ఉంది కదా, అది స్కేలర్. అందుకే W is equal to F dot D అంటాం. అదే మనకు కావలసిన ఆన్సర్కి దిశ అంటే డైరెక్షన్ కూడా ఉండాలి. అదొక సదిశ అంటే వెక్టర్ అవ్వాలి అనుకుంటే అప్పుడు క్రాస్ ప్రోడక్ట్ వాడాలి. టార్క్ అనేది ఒక వెక్టర్, అందుకే tau is equal to R cross F అని రాస్తాం. ఈ విజువల్ చూస్తే మనకింకా క్లియర్గా అర్థమవుతుంది. డాట్ ప్రోడక్ట్ మనకి జస్ట్ ఒక నంబర్ ఇస్తుంది, కానీ క్రాస్ ప్రోడక్ట్ అది మనకు పూర్తిగా ఒక కొత్త సదిశనే ఇస్తుంది. దానికి దిశ కూడా ఉంటుంది. ఈ ఒక్క పాయింట్ అర్థమైతే చాలు, చాలా కన్ఫ్యూజన్ పోతుంది. సరే, ఇదంతా ఎగ్జామ్స్ మార్క్స్ గురించేనా? కాదు. ఇప్పుడు మనం క్లాస్ రూమ్ దాటి ఈ మ్యాథ్స్ మన నిజ జీవితంలో ఎంత పవర్ఫుల్ అనేది చూడబోతున్నాం. కరెక్ట్. మనం రోజూ వాడే జీపీఎస్ ఉంది కదా, దాని వెనక ఉన్న బ్రెయిన్ ఈ సదిశ బీజగణితమే. ఉపగ్రహాల నుండి వచ్చే సిగ్నల్స్, మన లొకేషన్, మనం వెళ్లే రూట్, ఇవన్నీ త్రిమితీయ ప్రదేశంలో సదిశల రూపంలోనే లెక్కిస్తారు. మనం మ్యాప్స్ ఓపెన్ చేసి ఒకచోటు నుండి ఇంకొక చోటికి వెళ్తున్నప్పుడు ఆ జీపీఎస్ మన స్థాన సదిశను, గమ్యస్థాన సదిశను కంటిన్యూస్గా ట్రాక్ చేస్తుంటుంది. వాటి మధ్య కరెక్ట్ దూరం, వెళ్లాల్సిన సరైన దారి, ఇవన్నీ లెక్కించడానికి ఈ డాట్ క్రాస్ ప్రొడక్ట్లే కావాలి. మన ఫోన్ స్క్రీన్ మీద కనిపించే ఆ బ్లూ లైన్ వెనుక ఉన్న అస్సలు ఇంజిన్ ఇదేనన్నమాట.
అంటే ఆలోచించండి, మన టెక్స్ట్ బుక్స్లో ఉండే ఈ ఫార్ములాలు జస్ట్ ఎగ్జామ్లో పాస్ అవ్వడానికి కాదు. వాటి వెనుక ఎంత లోతైన లాజిక్ ఉందో, అవి మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఎంత పర్ఫెక్ట్గా వివరిస్తున్నాయో తెలిస్తే నిజంగా ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
సో నెక్స్ట్ టైం ఈ ఫార్ములాలని చూసినప్పుడు వాటిని జస్ట్ కష్టమైన లెక్కల్లా చూడకండి. అవి మన ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి ఒక తాళం చెవిలాంటివి అని గుర్తుంచుకోండి. అప్పుడు ఏ లెక్కైనా చాలా ఈజీగా అనిపిస్తుంది.